Hello friends, welcome back to our channel. Dr.Reddy సంస్థ నుంచి అయితే ఇంటర్మీడియట్ పాస్ అయిన వారికి అయితే జాబ్ ఓపెనింగ్స్ అయితే వీళ్ళైతే రిలీజ్ అయితే చేయడం జరిగింది. అయితే అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళే హయ్యర్ గ్రాడ్యుయేషన్ కూడా వీళ్ళే చేపిస్తారు. అలాగే మీరు జాబ్ చేసుకుంటూ ఉండి కూడా మీరైతే ఇన్కమ్ కూడా సంపాదించుకోవచ్చు అదే కంపెనీలో. అంటే ఎట్ ఏ టైం మీకు ఒకవేళ ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండి హయ్యర్ స్టడీస్ చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇది ఒక బెటర్ ఆపర్చునిటీ చెప్పుకోవచ్చు. అండ్ ఇయర్లో మీకు 1.75 lakh per annum వరకు మీకు సీటీసీ కూడా ఆఫర్ చేస్తారు. అలాగే మీకు హయ్యర్ గ్రాడ్యుయేషన్ కూడా వాళ్ళే చేపిస్తారండి. అండ్ అకామిడేషన్ కూడా వాళ్ళే అయితే ప్రొవైడ్ చేస్తారు ఫస్ట్ 2 ఇయర్స్ వరకు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియో అయితే డిస్కస్ చేద్దాం చెప్తాను. వీడియోని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక మీ ఫ్రెండ్స్లో లేదా మీ రిలేటివ్స్లో మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే ఉంటే వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే వెంటనే షేర్ చేయండి. అయితే ఇక లేట్ చేయకుండా ఇక వివరాలకైతే వెళ్ళిపోతే ఈ యొక్క డాక్టర్ రెడ్డి సంస్థ వాళ్ళు వచ్చేసి రిక్రూట్మెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఎస్ఎంటీ రోల్ కింద, అంటే ఎస్ఎంటీ మీన్స్ వచ్చేసి సెల్ఫ్ మేనేజ్డ్ టీమ్స్ కింద వీళ్ళైతే హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అవుట్ ఉంటారో వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఏంటంటే మీరు ఎర్న్ అంటే లెర్న్ అంటే నేర్చుకుంటూ అయితే ఇన్కమ్ అయితే సంపాదించుకోవచ్చు అండి. ఇక్కడ అదే కంపెనీలో మీరు అయితే వర్క్ చేస్తారు. అయితే మీకు తెలుగు అయితే ఫ్లూయెన్సీగా వచ్చి ఉండాల్సి ఉంటుంది. అలాగే ఇంగ్లీషు అండర్స్టాండింగ్ స్కిల్స్ ఉండాలి. అండ్ ఇక్కడ ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ చూడండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి ఇంటర్మీడియట్ అయితే పాస్అవుట్ అయి ఉండాలి. అది కూడా only MPC or BiPC pass out అయి ఉండాలి. 60% మార్కులతో 2023, 2024 batches only అని చెప్పేసి క్లియర్గా వీళ్ళైతే ఎలిజిబుల్ అని చెప్తున్నారు. అలాగే మీకు ఎలాంటి ఎడ్యుకేషన్ గ్యాప్ కూడా ఉండకూడదండి మధ్యలో. అలాగే fluent in English, Telugu and basic understanding of ఇంగ్లీష్లో అయితే తెలుగు మీకు ఫ్లూయెంట్గా వచ్చి ఉండాలి. ఇంగ్లీష్ అయితే అర్థం చేసుకునేంత స్కిల్స్ ఉంటే సరిపోతుంది. 18 to 20 years of age అయితే ఉండాలండి. బార్న్ ఇన్ బిట్వీన్ వచ్చేసి 22nd July to 2004 to 22nd July 2006 ఈ గ్యాప్లో ఎవరైతే జన్మించిన క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి. బెనిఫిట్స్ వచ్చేసి మీకు salary 1.75 lakhs CTC per annum package ఇచ్చి Higher Education కూడా వాళ్ళే చేపిస్తారు గ్రాడ్యుయేషన్. అలాగే subsidies, canteen and hostel accommodation for first 2 years అయితే మీకు వాళ్ళే అకామిడేషన్ కూడా వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఎవరైతే 2000 అండ్ ఇక్కడ వచ్చేసి candidates who have completed their intermediate in 2022, 2023 are only eligible. Selected TTs will be deployed in operator with 3 working shifts A and B and C. May leave involves heavy work, lifting, moving, etcetera. 2 years hostel stay and company sponsored higher education is mandatory అని చెప్పేసి క్లియర్గా వీలైతే మెన్షన్ చేశారండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మీరైతే 10th intermediate certificates and marks తీసుకొని, అలాగే with 2 passport size photos, ID proof, PAN card, Aadhaar card, అలాగే అడ్రస్ ప్రూఫ్ కింద voter ID card, ration card. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఒకవేళ ఉంటే ఓటర్ ఐడి, లేకుంటే అవసరం లేదు. పాన్ కార్డు, ఇన్ కేస్ మీకు driving licence, Aadhaar card, income proof కింద caste certificate with ration card, ఈ డాక్యుమెంట్స్ అయితే తీసుకొని ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాలండి.
డిసెంబర్ అంటున్న, సారీ, జూలై 21వ తారీఖున వీళ్ళు NER School of Excellence Ranastalamలో అయితే వీళ్ళు ఈ వాక్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇన్ కేస్ మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళైతే వాకిన్కి అయితే వెళ్ళండి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతామండి. Thank you.